5 మిలియన్ సబ్స్క్రైబర్స్, ప్రతిరోజు కోటిన్నరకి పైగా వ్యూస్తో ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారందరికీ చేరువైన మా Aadhan ద్వారా మీ బిజినెస్ను యాడ్స్ రూపంలో ప్రమోట్ చేసుకోండి. For more details contact this number.
Welcome to Aadhan, నేను హరిత. లైంగిక వేధింపులు ఈ మధ్య కాలంలో విపరీతంగా పెరిగిపోతున్న నేపథ్యంలో సొసైటీలో ఎక్కడ చూసినా చిన్న పిల్లల దగ్గర నుంచి పండు ముసలి వాళ్ళ వరకు కూడా ఈ లైంగిక వేధింపులు అనేవి పెద్ద సమస్యగా మారిపోయినాయి ప్రతి మహిళ పట్ల. ఎలా తయారైందంటే చిన్న పిల్లల దగ్గర నుంచి స్కూల్స్, కాలేజెస్, ఆఫీసెస్, ఒక ఆడపిల్ల బయటకు వెళ్ళి చదువుకుంటున్నా, లేకపోతే ఏదైనా ఉద్యోగం చేస్తున్నా, లేకపోతే ఏదైనా వేరే రంగంలో తన ప్రతిభని చూపించుకోవాలన్నా, తనకున్న టాలెంట్ని ప్రూవ్ చేసుకొని సమాజంలో ఒక గౌరవమైన పొజిషన్లో నిలబడాలన్నా కూడా ఇవాళ ఈ లైంగిక సమస్యల్ని కూడా ఒకవేళ అక్కడ పనిచేసే చోట కావచ్చు, లేకపోతే ఏ రంగంలో అయితే తను ఎంచుకున్న రంగంలో తను ఒక ముందడుగు, ఒక స్టెప్ వెయ్యాలంటే కనుక ఈ లైంగిక వేధింపులను కూడా ఎలా హ్యాండిల్ చేయాలో తెలిసి ఉండేలాగా ఈ ప్రతి ఆడపిల్లని కూడా గైడ్ చేయాలా అనేలాగా సొసైటీ మారిపోయింది. వాళ్ళ పరిస్థితి ఎక్కడ చూసినా చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా ఇలాగే ఉంది పరిస్థితి. ప్రతి మహిళకి కూడా ఇలాంటి సందర్భం ఒకటి ఎదురవుతుంది, దీనికి ప్రిపేర్డ్గా ఉండండి, దీన్ని ఇలా సాల్వ్ చేయండి, దీన్ని ఇలా హ్యాండిల్ చేయండి, దీన్ని ఇలా ఫేస్ చేయండి అనే రకంగా ఎన్ని ఎన్జిఓ సంస్థలు, ఎన్ని మహిళా సంస్థలు అవేర్నెస్ కార్యక్రమాలు చేపట్టినా కూడా దీన్ని అధిగమించలేకపోతున్నాం. పురుషులకి సమానంగా, పురుషుల్ని మించి కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో మహిళలు ప్రూవ్ చేసుకుంటున్న ఈ రోజుల్లో కూడా ఇంకా లైంగిక వేధింపులు మాత్రం ఎక్కడ కూడా ఆగని పరిస్థితి కనిపిస్తూ ఉంది. అయితే ఇది ఇంకాస్త మితిమీరిపోయిందా అన్నట్టు క్రీడా రంగంలో, మరీ ముఖ్యంగా క్రీడా రంగంలో ఎవరైతే ఇంట్రెస్టెడ్గా ఏదైనా ఒలింపిక్స్కి వెళ్ళాలనుకున్నా కానీ, మంచి టాలెంటెడ్ పర్సన్స్ ఉన్నా, ఖోఖో అవ్వచ్చు, కబడ్డీ అవ్వచ్చు, ఇంకొకటో ఇంకొకటో ఫుట్బాల్ అవ్వచ్చు, టెన్నిస్ అవ్వచ్చు, ఏదైనా కానీ ఇలాగే ఒక కేసు ఇప్పుడైతే నమోదైంది. అథ్లెటిక్స్కి సంబంధించిన కేసు కేరళలో 60 మంది ఒక అథ్లెటిక్ స్పోర్ట్స్ పర్సన్ని రేప్ చేసినట్టుగా అక్కడ ఒక మహిళ ఫిర్యాదు చేసింది. మహిళ అనే కంటే కూడా ఒక బాలిక 16 ఇయర్స్ ఏజ్లో తను అథ్లెటిక్స్కి వెళ్ళాలి అని చెప్పి తను తను ప్రూవ్ చేసుకోవాలని చెప్పి అక్కడ జాయిన్ అయింది. సో అక్కడ ఎవరైతే తన పక్కనే ఉన్న ఫ్రెండ్స్ అవ్వచ్చు, కొలీగ్స్, ఫ్రెండ్స్, తోటి అథ్లెటిక్స్ ప్లేయర్స్ అవ్వచ్చు, అక్కడ కోచెస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు, వీళ్ళంతా కలిసి ఆ అమ్మాయిని 2 సంవత్సరాల పాటు 60 మంది అంట, 60 మంది ఈ అమ్మాయి కనీసం తన దగ్గర ఫోన్ లేక వీళ్లలో ఎవరెవరైతే తనని చిత్రహింసలకు గురి చేశారో, ఈ లైంగిక వేధింపులకు పాల్పడ్డారో, తన మీద అమానుషంగా నువ్వు గనక దీంట్లో నీ టాలెంట్ని ప్రూవ్ చేసుకోవాలంటే, నిన్ను నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్లాలంటే నువ్వు ఈ పని చేస్తేనే నీకు సరైన కోచింగ్ ఇస్తాం, నువ్వు ఈ పని చేస్తేనే నిన్ను సరిగ్గా గైడ్ చేస్తాం, నువ్వు ఈ పని చేస్తేనే నీ పేరు అక్కడ నెక్స్ట్ లెవెల్కి వెళ్ళడానికి అనుమతిస్తాం, నువ్వు ఈ పని చేస్తేనే, నువ్వు మాతో ఇలా ఉంటేనే నెక్స్ట్ లెవెల్కి నిన్ను తీసుకెళ్తాం, ఈ పని చేస్తేనే మాతో ఇలా ఉంటేనే నిన్ను పార్టిసిపేట్ చేయనిస్తాం అని చెప్పి పలు సందర్భాల్లో 2 సంవత్సరాల పాటు 60 మంది. అయితే ఈ అమ్మాయి దగ్గర తిను మర్చిపోకుండా వాళ్ళ ఫోన్ నెంబర్లు కూడా వాళ్ళ నాన్న ఫోన్లో సేవ్ చేసి పెట్టిందంట. ఈ అమ్మాయి దగ్గర ఫోన్ కూడా లేదంట. అంటే కొంతమంది చాలా లో క్లాస్ నుంచి చాలా ఫేస్ చేసి వస్తుంటారు ఇలాంటి కోచింగ్ సెంటర్స్లోకి. సో స్పోర్ట్స్లోకి కూడా చాలా ఏ బ్యాక్గ్రౌండ్ లేకుండా వచ్చే అమ్మాయిలు ఉంటారు. వాళ్ళ పరిస్థితి అయితే ఇంకా దారుణం అని చెప్పొచ్చు. కొంతమంది ఎవరైతే ఉంటారో వాళ్ళు కొంచెం ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ కనుక సపోర్ట్ చేస్తే, ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ కొంచెం రిచ్గా ఉండి సపోర్ట్ చేసిన వాళ్ళకైతే ఇలాంటివి కొంచెం పర్వాలేదు, కానీ దీని నుంచి తప్పించుకోవచ్చు. కానీ అదే ఎవరైతే కొంచెం లో బ్యాక్గ్రౌండ్ నుంచి, ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ లేక చాలా పూర్ ఫ్యామిలీస్ నుంచి చాలా కష్టపడి ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు వాళ్ళు జిల్లాల వారీగా విన్ అయ్యి, వాళ్ళ లోకల్గా విన్ అయ్యి ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు ఎక్కుకుంటూ అక్కడి వరకు వస్తారో, ఆ ఫైనల్ స్టేజ్ దగ్గర ఏదైతే ఉంటుందో అక్కడ ఎక్కడైతే ఈ వీళ్ళు కోచింగ్ తీసుకోవాలని చెప్పి సంవత్సరాల తరబడి ఒక ప్లేస్లో స్టే చేయాల్సి ఉంటుంది. అలాంటి పరిస్థితుల్లో వీళ్ళు ఎక్కువగా ఈ స్పోర్ట్స్ క్రీడా రంగంలో ఉన్న వాళ్ళు ఎక్కువగా ఫేస్ చేసేది ఇలాంటి ప్లేసెస్లోనే. ఆ కోచింగ్ తీసుకున్న సమయంలో ఆ కోచ్లకి వాళ్ళు సరెండర్ అవ్వాల్సిన పరిస్థితి ఉంది. అయితే నెక్స్ట్ లెవెల్కి వెళ్ళడానికి అక్కడ మిగతా ఛాంపియన్స్, కోచింగ్ ఇచ్చేవాళ్ళు, అక్కడ అధికారులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి సరెండర్ అవ్వాల్సిన పరిస్థితి క్రీడా రంగంలో ఎక్కువగా కనిపిస్తూ ఉందని చెప్పి మనకు తెలుస్తూ ఉంది. ఈ జరిగిన ఘటనతో ఆ అమ్మాయి గుర్తుపెట్టుకోలేనేమో అని చెప్పి భయపడి ఆ 2 సంవత్సరాల కాలంలో తను ఎవరైతే వేధించారో వాళ్ళందరి మీద చైల్డ్ వెల్ఫేర్ అసోసియేషన్లో, చైల్డ్ వెల్ఫేర్కి సంబంధించిన ఒక సంస్థలో తను వెళ్ళి ఫిర్యాదు చేయడం, ఒక 5గురి మీద కేసు ఫైల్ చేయడం, ఆ 5గురిని ఇప్పుడైతే అరెస్ట్ చేశారు. ప్రస్తుతానికైతే ఇంకా మిగతా 45 మంది, 55 మంది ఎవరైతే ఉన్నారో వాళ్ళను కూడా త్వరలోనే చర్యలు తీసుకుంటామని చెప్పి కూడా కేరళ ప్రభుత్వం మాట ఇచ్చినట్టు తెలుస్తుంది ఇక్కడ. సో ఇలాంటి ఘటనలు జరుగుతూ ఉంటే పేరెంట్స్ కూడా ఎలా ఉంటుంది, అమ్మాయిల్ని వాళ్ళ వాళ్ళ ఇంట్రెస్ట్కి తగ్గట్టు కొంతమంది చాలా ప్యాషన్తో ఉంటారు ఆ గేమ్స్ పట్ల, స్పోర్ట్స్ పట్ల ఆడాలి అన్న ఒక స్పిరిట్తో ఉంటారు, ఒక కాంపిటేటివ్ స్పిరిట్తో. సో ఇలాంటి వాళ్ళకి ఇలాంటివి చూస్తే బయటికి పంపించే ఫ్రీడమ్ వాళ్ళు ఇవ్వగలుగుతారా? ఖచ్చితంగా ఉండదనే చెప్పాలి. అయితే బయటికి పంపించలేరు. బయటికి పంపించినా కూడా ఎక్కడో డౌట్తో తను ఎలా ఉందో, సేఫ్గా ఉందో లేదో అన్న భయంలో పేరెంట్స్ ఉండాల్సిన పరిస్థితి. సో ఎక్కడ ఎన్ని జరుగుతున్నా కూడా, ఎన్ని కఠినమైన చర్యలు తీసుకుంటున్నా కూడా, రీసెంట్గానే పోక్సో చట్టాన్ని తీసుకొచ్చారు. అలాగే ఫన్ బకెట్ భార్గవ్, నిన్ననే మనం ఒక వీడియోలో మాట్లాడుకున్నాం, ఫన్ బకెట్ భార్గవ్కి 20 ఏళ్ల జైలు శిక్ష అని చెప్పి. ఎన్ని చట్టాలు వస్తున్నా, ఎన్ని కఠినతరం చేస్తున్నా కూడా ఇంకా బుద్ధి మారట్లేదు అని అంటే ఎక్కడ మార్పు మొదలవ్వాలి? పేరెంట్స్లోనా, లేకపోతే టీచర్స్లోనా, వీళ్ళని గైడ్ చేసే విధానంలోనా, లేకపోతే సోషల్ మీడియా ప్రభావమా, ఏంటనేది అర్థం కాకుండా ఉంది. సో ఈ ఏదైనా కానివ్వండి, ఏదేమైనప్పటికీ కూడా ఈ లైంగిక వేధింపులు మాత్రం పెద్ద ఎత్తునే అసలు మహిళల్ని ఇబ్బంది పెడుతున్నాయనే చెప్పాలి. అయితే ఇప్పుడు ఇలాంటి సమయంలో ప్రభుత్వాలు ఇంకాస్త కఠినమైన చర్యలు తీసుకోవాలి, ఇంకాస్త కఠినమైన చట్టాలను తీసుకురావాలి. ఇప్పుడు అబ్రాడ్ కంట్రీస్లో ఏదైనా జరగగానే వెంటనే శిక్షణ చేస్తారంట, వెంటనే వాళ్ళకి ఫాస్ట్ ట్రాక్ కోర్ట్స్ అవి ఉంటాయంట. సో అక్కడ వెంటనే శిక్షార్హులను చేసి వెంటనే వాళ్ళ మీద చర్యలు తీసుకోవడం జరుగుతుంది. మరి ఇక్కడ కూడా అలాగే సంవత్సరాల తరబడి, నెలల తరబడి వెయిట్ చేయించకుండా వెంటనే కనుక యాక్షన్ తీసుకున్నట్టయితే కొంతవరకు ఎవరైతే ఇలాంటి పనులకు పాల్పడుతూ ఉంటారో, ఇలా టార్చర్ చేస్తూ ఉంటారో వాళ్ళ చుట్టుపక్కల ఉండే ఆడవాళ్ళనే కొంతైతే వెంటనే చర్యలు తీసుకొని వెంటనే కఠినంగా శిక్షించగలిగితే కనుక దీని మీద పక్కన చేయాలనుకున్న ఆలోచన ఉన్న వాళ్ళు కూడా భయపడతారు, కొంతవరకు ఇవి కంట్రోల్ అవుతాయనే చెప్పొచ్చు. అయితే మరి అలాంటి చర్యలు తీసుకునే దిశగా ప్రభుత్వాలు ఇలాంటి కఠినతరమైన చట్టాలు రావాలని ఆశిద్దాం. అప్పుడైనా ఈ పరిస్థితి కొంత మారుతుందేమో చూద్దాం. Thank you.